యాక్చువల్గా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అయితే చెప్తున్నాను. యాక్చువల్గా మన వీడియోస్ అనేది డైలీ కూడా మార్నింగ్ సిక్స్ థర్టీ టైంలో ఒకటి అప్లోడ్ అవుతుంది, అండ్ ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఒకటి అప్లోడ్ అవుతుంది, ఈవినింగ్ కూడా ఒక షార్ట్. అయితే మనం కొంచెం త్వరగా సక్సెస్ అవ్వాలంటే ఎన్ని ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే అంత త్వరగా రీచ్ అవుతాం కాబట్టి నేను డైలీ టూ త్రీ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ చూడండి, అలానే లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకెవరికైనా మీకు వీడియోస్ నచ్చితే షేర్ చేయండి. అలానే మనకి ఇచ్చే సజెషన్ వచ్చేసేసి న్యూగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో వికాస్ టెక్ ఛానల్ వాళ్ళైతే మనకి సజెషన్స్ బాగా ఇస్తున్నారు, వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. సో నేను వాళ్ళనైతే ఫాలో అవుతున్నాను. ప్లీజ్ మీరైతే ఇన్స్టాలో at the rate of Vikas Telugu tech channel అంటే మీకు టైప్ చేస్తే వస్తుంది, అదైతే టైప్ చేయండి, వాళ్ళతో అయితే మీట్ అవ్వండి.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
రోజు ఇది యాక్చువల్గా ఒక ఫోర్ డేస్ అయితే అయ్యింది జరిగి. ఆ రోజు నేను ఒక పెద్ద ఆవిడని అయితే నేను ఇంటర్వ్యూ చేస్తూ మాట్లాడదామని అయితే చూస్తూ ఉన్నాను అనమాట. సో ఆ టైంలో ఆవిడని కొంచెం కొంచెం అలా జరగమ్మా, అలా కొంచెం అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి అని డైరెక్షన్స్ ఇస్తూ ఏదో చెప్పిస్తున్నాను. సో అలా చేయాలంటే చెప్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చేసిన పాపం చెప్తే పోతుందంట, అది యాక్చువల్గా పెద్దవాళ్ళందరూ అంటారు. సో ఇది ఖచ్చితంగా నేను పాపమని అనుకుంటున్నాను, తప్పని అనుకుంటున్నాను. సో ఆవిడైతే ఏమైందంటే అట్లు ఇట్లు వెళ్తూ వెళ్తూ పల్లెటూరు అవటం వల్ల కొంచెం జారుతూ ఉంటుంది కదా కాలు, సో అలా కాలు అయితే జారి స్లిప్ అయ్యి పడ్డారు అనమాట. పడేసరికి నాకైతే యాక్చువల్గా ఏంటంటే నిజంగా హ్యూమానిటీ ఉన్న వాళ్ళు అంటే చెడ్డదాననేం కాదు, బట్ ఏంటో నాకు పడి అసలు నవ్వు అనేది నా మైనస్ అనమాట. నవ్వు వస్తే ఆపుకోలేను అసలు. అమ్మ కూడా అదే తిడుతుంది, ఎక్కడో వీడియోలు తీస్తూ ఎక్కడో నవ్వుతావు, నవ్వకూడని చోట నిన్నెవరో చితక్కొట్టేస్తారనే మాట నిజంగానే అంటుంది. ఆ రోజైతే నాకు అదే భయం వేసింది. ఆమె చూస్తే పడిపోయింది పాపం, జాలేస్తుంది, అయ్యో అంటున్నాను, బట్ లేపాలని ఆలోచన లేకుండా పిచ్చిగా నవ్వు వేస్తున్నాను, పిచ్చిగా నవ్వేస్తున్నాను. ఇప్పటికే అది తలుచుకుంటే నాకు నవ్వు వస్తుంది. సో ఆవిడేమో మళ్ళీ పై పై చేసేస్తానంటే దాన్ని వీడియో చేస్తున్నాను, ఆ వీడియో తీయడం ఆపలా, ఆపపోయి ఆవిడైతే నన్ను ఏమని వీడియోను తగలయ్యా మనుషులు లేపవా అని అయితే బాగా అన్నారు. నాకైతే తర్వాత ఇంకా చాలా కంట్రోల్ చేసుకున్నావు, చెయ్యిచ్చి అయితే ఆవిడ లేపి కూర్చోబెట్టాను, వాటర్ ఇచ్చాను, ఓకే. బట్ ఆమె ఇంట్లో నవ్వు ఆపుకోలేకపోవటం అనేది నా మైనస్ అది. ఆవిడైతే చాలా గిల్ట్ ఫీల్ అయ్యారు. ఆవిడ పాపం సెవెంటీ ప్లస్ ఉంటారనమాట. వీడియో లేదు ఏం లేదు ఏం లేదు అని అంది ఆవిడ. ఇంకా అదైతే నిజంగా ఆ నిమిషం అయితే నవ్వు వచ్చింది, కానీ పాపం కదా నిజంగా నా వీడియో కోసం నేను ఆవిడని ట్రబుల్ చేశాను, బట్ పడినా కానీ లేపలేదు, ఎంత పాపం చేశాను, ఎంత తప్పు చేశాను అని అయితే నా మనసు గిల్టీనెస్ అయితే ఉంది. తర్వాత అటు సైడ్ వెళ్ళినప్పుడు ఆవిడనైతే ఇంకోసారి పలకరించాను. ఆవిడైతే దూరం నుంచి వీడియో వద్దమ్మా అని అయితే చెప్తుంది, నేను జస్ట్ పలకరించడానికి వచ్చానమ్మా అని అయితే పలకరించి వెళ్ళిపోయాను. ప్రతిదీ షేర్ చేసుకున్నట్టే ఇది కూడా మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you.